నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ మహాశివరాత్రి ఎంతో మహిమాన్వితమైన రోజు, పవిత్రమైంది. ఆ పరమేశ్వరుడు ఈ అర్ధరాత్రిన సూర్యకాంతులతో లింగాకారంగా ఆవిర్భవించాడని అంటారు. అంతే కదండి, ఈ రోజున శివపార్వతుల వివాహం జరిగిందని కూడా చెప్తారు. ఈ రోజున పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేస్తారు. సంవత్సరంలో వచ్చే 12 మాస శివరాత్రుల్లో మహాశివరాత్రిని చాలా పవిత్రమైందిగా చెబుతారు. అలాంటి శివరాత్రి రోజున ఈశ్వరుడికి ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకుంటారు. కానీ ఇక్కడ చెప్పబోయే పూజ రాత్రి 11:43 నుంచి రాత్రి 12:31 లోపుగా చేసుకోవాలి. ఇది లింగోద్భవ కాలం అండి. ఈ సమయంలో మనం ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఆ శివుడికి ఇలా పూజ చేసుకుంటే చాలండి, ఆయన అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది. అదే నువ్వు ఇంట్లో శివలింగం లేనివారు శివలింగాన్ని తయారు చేసుకుని ఏ విధంగా అభిషేకం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. ఇంకా ఈశ్వరుడికి ఇష్టమైన నైవేద్యం ఏది పెట్టాలో కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మిగతా వివరాల్లోకి వెళదాము. శివరాత్రి ఏడాదికి ఒకసారి వస్తుంది. ఇంత మంచి అవకాశాన్ని మనం వదులుకోకుండా ఇప్పుడు చెప్పుకునే పూజా విధానాన్ని ఖచ్చితంగా చేయండి. మహాశివరాత్రి రోజున మనం సూర్యోదయానికి ముందే బ్రహ్మీ ముహూర్తంలో లేవాలి. తెల్లవారేదాకా పడుకోకూడదండి. ఇంటిని చక్కగా అలానే పూజా మందిరాన్ని చక్కగా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో శివుని యొక్క ఫోటో కానీ లేదంటే శివపార్వతుల ఫోటో కానీ పెట్టుకోవాలి. ఉదయం పూట అలానే ప్రదోష కాలంలో కూడా పూజ చేసుకోవాలి. కానీ ఇప్పుడు చేయబోయే పూజ ఎన్ని గంటలకు చేయాలో మనం తెలుసుకున్నాం కాబట్టి మీరు చేయడానికి ముందే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అదేంటంటే ముందుగా మన ఇంట్లో ఉన్న వాటితోనే శివలింగాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. ఇక్కడ ఒక మంచి కడాయిలో కొద్దిగా స్వచ్ఛమైన నీళ్లు తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఏ మాత్రం తీసుకుంటే చాలు. ఆ నీళ్లు బాగా మరిగేలా చేయండి. ఇక ఈ నీళ్ళల్లో మీరు ఏది కూడా వేయనవసరం లేదండి. దీంట్లోకి సరిపడా అంటే అది తెల్ల కాగేలా చేసిన తర్వాత దీంట్లో సరిపడా ఎంత కావాలో అంత బియ్య పిండిని తీసుకుంటే చాలు. ఒక 1 స్పూన్ తీసుకుంటే సరిపోతుందండి. ఈ నీళ్ళల్లో ఈ బియ్య పిండి కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు కట్టకుండా కొద్ది కొద్దిగా వేస్తూ ఉడికేలా చేసుకోవాలి. ఇదిగోండి, ఇంత ముద్ద అయితే సరిపోతుంది. అంటే ఒక స్పూన్కి ఈ మాత్రం వస్తుంది. ఈ పిండి ముద్దకి కొద్దిగా నెయ్యిని వేసి బాగా కలపాలండి. మీరు పెద్దదిగా శివలింగం చేయాలనుకుంటే కొంచెం ఎక్కువే తీసుకోండి బియ్య పిండిని. ఇప్పుడు మీరు చూస్తున్న ముద్ద వస్తే చాలండి. శివలింగాన్ని మనము పచ్చి బియ్య పిండితో చేసుకోకూడదండి. ఉడికించిన అన్నంతో చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఉడికించిన బియ్య పిండితో చేసుకోవచ్చు. అలానే నది ఒడ్డున ఉన్న మట్టితో కూడా శివలింగాన్ని తయారు చేసి మహాశివరాత్రి రోజున మనం చక్కగా పూజ చేసుకోవచ్చండి. లేదంటే ఇలా చేసి పూజ చేసుకున్నా కానీ మనకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెప్తారు.
అది కూడా ఈ మహాశివరాత్రి రోజున చేస్తే చెప్పేదే ఉందండి, మరింత ఫలితాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో యథావిధిగా మీరు పూజ చేసుకున్న ఈ రోజున శివాలయానికి వెళ్ళండి. ఇంకా ఈ రోజున ఉపవాసానికి పండ్లు, పచ్చిపాలు ఇలాంటివి తీసుకోవచ్చు. కానీ ఉడికించినవి వండినవి మాత్రం అస్సలు తీసుకోకండి. కానీ మీరు శివాలయానికి వెళ్ళారనుకోండి, అక్కడ పెట్టే పలహారాన్ని తీసుకోవచ్చు. ఉపవాసం చేస్తున్నా కానీ అక్కడ పెట్టే పలహారాన్ని తీసుకోవచ్చు. ఉపవాసం చేస్తున్నామండి మాకు వద్దని మాత్రం అనకండి, తీసుకోవాలి మీరు. ఎందుకంటే ఇక్కడ దేవుడికి నివేదించింది కాబట్టి ఏమాత్రం అనుమానం పెట్టుకోకుండా తీసుకోవచ్చు. ఇక ఈరోజు మీరు ఉపవాసం చేస్తారు కాబట్టి మీరు మంచం మీద కూర్చోవడము, కుర్చీలో కూర్చోవడం అలాంటివి మాత్రం చేయకూడదండి. నేల మీద కానీ లేదంటే కాస్త చాప వేసుకొని కూర్చోవచ్చు. పూజ చేసేటప్పుడు మనం భస్మాధారణ చేసుకుని పూజను మొదలు పెట్టాలి. ఇక ఈ బియ్యపిండిలో కొద్దిగా నెయ్యిని వేసి బాగా కలిపి ఈ బియ్యపిండి ముద్ద చల్లారిన తర్వాత మనం బియ్యపిండి ముద్దని ఒక రెండు భాగాలుగా చేసుకుని దానితో శివలింగం షేప్ వచ్చేలా ఈ విధంగా తయారు చేసుకోవాలండి. ఇదంతా మీరు పూజ చేసుకోవడానికి ముందే ప్రిపేర్ చేసుకోండి. తర్వాత మరొక గిన్నెలో విభూతి తీసుకోండి. భస్మం అండి, విభూతి తీసుకొని దాంట్లో కొద్దిగా స్వచ్ఛమైన నీళ్లు వేసి పేస్ట్ లాగా ఇలా తయారు చేసుకొని ఇక మనం చేసుకున్న శివలింగం ఉంది కదండి, దానికంతా కూడా చక్కగా ఈ భస్మాన్ని పట్టించాలి. ఎందుకంటే ఈశ్వరుడు తన శరీరం అంతా విభూతి పూసుకుంటాడు కాబట్టి ఇలా తయారు చేసుకున్న శివలింగాన్ని మనం పూజిస్తే మనం అనుకున్నవన్నీ కూడా సిద్ధిస్తాయని చెప్తారు. అదే నువ్వు శివలింగాన్ని పెట్టుకొని నియమాలు పాటించలేని వారు ఉంటారు కదండి, కాబట్టి శివరాత్రి రోజున ఈ విధంగా చక్కగా శివలింగాన్ని తయారు చేసుకుని పూజ చేసుకోవచ్చు. మనం శివలింగానికి పూజ చేసినంత అనుభూతి పొందొచ్చండి. ఇక మీకున్న దారిద్ర బాధలు పోవాలంటే ఇప్పుడు చూపించే విధంగా అర్ధరాత్రి రోజున లింగోద్భవ కాలంలో చేసుకుంటే ఇంకా ఇంకా చాలా మంచిదండి. తనను నమ్మి పూజిస్తే రాక్షసులను కూడా అనుగ్రహించి వారు కోరుకున్న కోరికలను ప్రసాదించే బోళాశంకరుడైన. అలాంటిది మనం ఇలా శివలింగాన్ని తయారు చేసి శంభో శంకర అని అనుకుంటూ పూజ చేస్తే మన మొర ఖచ్చితంగా ఆలకిస్తాడండి. అయితే ఆరోగ్యం బాగోలేని వాళ్ళు ఈ రోజున ఉపవాసం చేయకపోవడమే మంచిది. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తీసుకోకండి. తెల్లవారైపోయిందాకా మీరు నిద్రపోకూడదు. అలానే ప్రదోష సమయంలో నిద్రపోకూడదు. అయితే ఈ రోజున శివ పూజలో మీరు మొగిలి పూలను మాత్రం అస్సలు ఉపయోగించకండి. అలాంటి పవిత్రమైన రోజున శివుడికి ఒక్క చెంబుడు నీళ్లతో అభిషేకం చేసుకుంటే చాలండి, ఆయన పొంగిపోతాడు. ఎందుకంటే ఆయన అభిషేక ప్రియుడు. అభిషేకం చేసే టైంలో మన ఒంటిపై ఉన్న చెమట పొరపాటును కూడా పడకూడదని అంటారు. ఇది కాస్త జాగ్రత్తగా ఉండండి, పడితే మహాపాపమని చెప్తారు. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసం ఉండి ఓం నమశివాయ ఓం నమశివాయ అనే పంచాక్షర మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇక ఆసనం అనేది ఏర్పాటు చేసుకుని దాని మీద తెలుపు రంగు వస్త్రాన్ని పరిచి దాని మీద శివుని ఫోటో పెట్టుకోవాలి. ఇక ఫోటో ఎదురుగా ఒక రెండు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద కొద్దిగా విభూతిని వేసి దాని మీద ఈ శివలింగాన్ని పెట్టాలి.
దీపారాధనగా 2 కుందులు పెట్టుకొని రెండేసి ఒత్తుల్ని ఒకటిగా వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి. ఇక ఈ రోజున రాత్రంతా కూడా మనం జాగరణతో ఉండాలండి. దీంతో పాటుగా మరుసటి రోజు దీపం పెట్టేంత వరకు ఈ విధంగా ఉపవాసం మనం చేయాలి. అంతేకాకుండా ఈ రోజున జాగరణ చేసేవాళ్ళు ఎలా చేయాలంటే శివరాత్రి రోజున ఆ రోజు రాత్రి నుంచి మొదలుకొని మరుసటి రోజు తెల్లవారుజామున 6 గంటల వరకు మనం జాగరణ చేయాలి. ఇక ఈ దీపారాధనకు కొద్దిగా పసుపు, కుంకుమ, పూలు పెట్టి నమస్కరించుకొని శివుడికి కొద్దిగా గంధాన్ని తిలకంగా దిద్దాలి. ఇక్కడ నేను కుంకుమ పెట్టడం లేదండి, ఎందుకంటే శివుడు భక్తి శ్రద్ధలతో ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు కుంకాన్ని సమర్పిస్తే ఆ ఎరుపు రంగులో ఉన్న కుంకుమ శరీరంలోని చల్లదనాన్ని హరించి వేడిని పుట్టిస్తుందని చెప్తారు. అందుకే శివునికి గంధాన్ని ఉపయోగించాలని చెప్తారు. అందుకని నేను ఇక్కడ కుంకుమను పెట్టడం లేదండి. కొన్ని పరిహారాల విషయాల్లో వాడతారు. నేను విన్నది, నేను చదివిందే చెప్తున్నానండి ఇక్కడ. ఇక ఇక్కడ శివస్వరూపమైన రుద్రాక్షల్ని ఒక 2 అక్కడ పెట్టానండి. రుద్రాక్ష అంటే శివుని మూడో నేత్రం అని చెప్తారు. ఇక తర్వాత కొద్దిగా పూలు పెట్టి కొద్దిగా గంగాజలాన్ని చిలకరించి నమస్కరించుకోవాలి. అదే శివభగవానుడికి అభిషేకం చేసినట్లు అవుతుంది. ఇక్కడైతే మనం ఎక్కువగా అభిషేకం చేయలేమండి, ఎందుకంటే ఇక్కడ బియ్యం పిండితో చేసాం కదా, అందుకని ఎక్కువగా నీళ్లతో అభిషేకం చేయలేము. కొద్దిగా నీటిని చిలకరిస్తే చాలు, అభిషేకం చేసిన ఫలం వస్తుంది మనకి. ఈ రోజున లింగోద్భవ కాలం వరకు మనం మేలుకొని ఉండి శివలింగానికి అభిషేకం చేయాలండి. ఇలా చేసుకున్నా కానీ అభిషేకం చేసిన ఫలం మనకు దక్కుతుంది. ఇక అక్కడే శివునికి ఇష్టమైన నైవేద్యాలను పెడుతున్నానండి. ఒక దాంట్లో వచ్చి ఎండు ద్రాక్ష అండి, అలానే రెండవ దాంట్లో కొబ్బరి ముక్కలు, ఇక మూడవ దాంట్లో ఎండు ఖర్జూరాలు. ఈ నైవేద్యాలు శివునికి చాలా ఇష్టమైనవండి. ఈ మూడు పెట్టాలనేం కాదండి, కనీసం ఒక్కటి పెట్టినా చాలు. ఇక కొద్దిగా భస్మం, అక్షింతలు, వస్త్రం, యజ్ఞోపవేతం ఇవన్నీ మనం పెట్టుకుంటూ సమర్పయామి అని అనుకుంటూ శివునికి పెట్టుకోవాలి. ఇక తర్వాత కొద్ది కొద్దిగా అక్షింతలు వేస్తూ శివనామాన్ని జపించుకోవాలి. ఇక శివ అష్టోత్తరాన్ని జపించాలండి చివరిలో. ఇక తర్వాత నీటి చుక్కను వేసి చివరిలో ఆ శంకరుడికి నైవేద్యాన్ని చూపించాలి. శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని అంటారు కదండి. అంటే ఈ సృష్టిలో జరిగే ఏ కార్యమైనా సరే శివుడి ఆజ్ఞ లేనిది ఏది ముందుకు నడవదు. ఈ మహాశివరాత్రి రోజున లింగోద్భవ కాలంలో బియ్యపిండితో చేసిన శివలింగాన్ని మనం పూజిస్తే కనుక మనకున్న కోరికలన్నీ తీరడంతో పాటు ఆయన యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇక పూజలో మీకు వీలైనన్ని బిలవపత్రాలతో పూజ చేయడానికి చూడండి. ఆయనకి చాలా ఇష్టం అండి. ఒక్క బిలవపత్రం పెట్టి పూజిస్తే చాలండి, శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు అనేటివి ప్రాప్తిస్తాయి, అప్పులు బాధలు తొలుగుతాయి, ఆర్థికంగా నిలదొక్కుంటారు, మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇలా ఈశ్వరుడికి పూజ చేయడానికి చూడండి. మనకున్న కోరికలను తొందరగా నెరవేర్చుకోవాలంటే ఆయనకి ఇలా పూజ చేసుకుంటే చాలండి. అభిషేకం చేస్తేనే ఆయన అనుగ్రహిస్తాడనేం లేదండి. ఆయన ఫోటో పెట్టుకుని పూజ చేసుకుని కూర్చొని ఆయన నామాన్ని జపిస్తే చాలండి, ఆయన ఎంతో పొంగిపోతాడు.
మనం పూజించిన శివలింగాన్ని పూజ అయిపోయిన తర్వాత మరి ఏం చేయాలి అని మీకు అనిపించవచ్చు. అది కూడా చెప్తానండి ఇక్కడ. ఇలా మనం శివలింగాన్ని పెట్టుకుని పూజ చేసుకున్న తర్వాత తర్వాత రోజున ఉదయం లేచి స్నానం చేసుకుని ఆ శివలింగానికి మళ్ళీ పూజ చేసుకున్న తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత అప్పుడు శివలింగాన్ని కదిలించి ఒక బౌల్లో తగినన్ని నీళ్లు తీసుకొని మనం దానిలో నిమజ్జనం చేయాలి. శివలింగం చిన్నదే కాబట్టి పెద్దగా నీళ్ళైతే అవసరం పడవండి, కొద్దిగా తీసుకుంటే చాలు. అలా నిమజ్జనం చేసిన నీళ్ళని క్రోటన్ చెట్లలో పోసేయండి. లేదంటే మీకు దగ్గరలో ప్రవహించే చెరువుల్లో కానీ నదుల్లో కానీ అలా తీసుకువెళ్ళి నిమజ్జనం చేసేయచ్చు. ఇలా పూజ చేసుకుంటే మనం తెలిసే తెలియక చేసిన తప్పులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పటాపంచలైపోతాయండి. మీకున్న కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలని పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి తెల్లవారే వరకు. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారింట్లో ఎప్పుడూ ధనధాన్యాలతో తొలతూగుతారు. అంటే ఎంత పేదరికం ఉన్నా కానీ త్వరలోనే ధనవంతులవుతారని మన శాస్త్రాల్లోనే వివరించబడిందండి. సో తప్పకుండా ఈ విధంగా చెప్పుకునే విధంగా శివలింగం లేనివారు బియ్యం పిండితో ఆయన్ని ప్రతిష్ఠించుకొని చక్కగా పూజ చేసుకోండి. ఆయన యొక్క అనుగ్రహం మీ అందరికీ కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందండి, మీ అందరికీ ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. మరి ఈ వీడియోకి లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.